సింధూరారుణ విగ్రహాం తృణజనాం మాణిక్యమౌళిస్ఫురదు తారానాజకశేఖరాం స్మితముఖీం మాపీనవక్షోరుహాం పాణిభ్యామణిపూర్ణరత్నచషకం రక్తోత్ఫలం బిభ్రతీం సౌమ్యాం రత్నఘటస్థరత్నచరణం ధ్యాయేత్ పరామంబికాం. ఇప్పుడు కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారి యొక్క ప్రేమ వైవాహిక జీవితాల గురించి చెప్పుతున్నాను. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన జాతకులు ఆడవారైనా మగవారైనా అందరూ తమ వెంటే పడాలని అనుకుంటూ ఉంటారు. కానీ ప్రేమలో మాత్రం తమ భావాలను బయటపెట్టరు. వీరి మనసును అర్థం చేసుకొని ప్రేమను పంచే భాగస్వామి రావాలని ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అటువంటి భాగస్వామి కనుక దొరక్కపోతే వీరు పక్కదారి పట్టడానికి అవకాశాలున్నాయి. ఆ విషయంలో దంపతులు ఎంతో జాగ్రత్తగా ఉండవలసినటువంటి అవసరం ఉన్నది. అలాగని తగాదాలు దిగటం కానీ ఉన్న అసంతృప్తిని బయట పెట్టడానికి ఈ నక్షత్ర జాతకులు ఇష్టపడరు. ఒకలా చెప్పాలంటే ఈ కృత్తికా నక్షత్ర జాతకులు ఎవరికీ కూడా అర్థం కారని చెప్పవచ్చు. ఒక్క ప్రేమ వ్యవహారాలలో తప్ప మిగతా అన్ని విషయాలలో కూడా ఈ జాతకులు ముందుంటారని చెప్పవచ్చు. సరసాలు సరదాలు కావాలి, కానీ ఆ రకం మనసు మోజు ఉన్నట్లు మాత్రం వీరు బయటపడరు. వీరి మనస్సును తెలుసుకొని అవతల వారు ప్రవర్తించాలని ఈ నక్షత్ర జాతకులు ఎదురు చూస్తూ ఉంటారు. వీరు స్వచ్ఛమైన ప్రేమ ఈ కృత్తికా నక్షత్ర జాతకులు స్వచ్ఛమైన ప్రేమాభిమానాలు కలిగిన వ్యక్తులుగా ఉంటారు. అట్లాగే ఎదుటివారి నుంచి కూడా అటువంటి ప్రేమ కావాలని వీరు ఎదురు చూస్తూ ఉంటారు. కానీ అంత అపరూపమైన ప్రేమ దొరకటం కష్టం కనుక ఎదుటివారి వ్యక్తికి వీరి గొంతెమ్మ కోరికలు తీర్చలేవనేటువంటి భావన కలుగుతూ ఉంటుంది. కానీ ఈ కృత్తికా నక్షత్ర జాతకులు తమ ఆశల కోసం ఎటువంటి దాన్నైనా సరే త్యాగం చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పవచ్చు. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన జాతకులు ఎంత వ్యక్తినైనా సరే ఎదిరించేటువంటి స్వభావం కలిగి ఉంటారు. దేనికి కూడా భయపడనటువంటి నేర్పరితనం, మంచి ధైర్య సాహసవంతులై ఉంటారు. అట్లాగే ఈ నక్షత్ర జాతకులకి కోపం చాలా అధికంగా ఉంటుంది. శాస్త్ర నిర్వచనాన్ని అనుసరించి ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన జాతకులు ఎక్కువ ఆకలిని కలిగి ఉంటారు. అట్లాగే సత్యధన రహితులు, అంటే సత్యానికి ధర్మానికి కట్టుబడి ఉండరు. కొంత సమయాన్ని వృధాగా వేస్ట్ చేస్తూ ఉంటారు. ఈ నక్షత్ర జాతకులకి మంచి లక్షణమే ఉంటుంది, కానీ ముందుగా కొంత కఠినంగా మాట్లాడేటువంటి విధంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ నక్షత్ర జాతకులకి చిన్నతనం నుండే కొంత కోపం అధికంగా ఉంటుంది. అట్లాగే కష్టించి పనిచేయడంతో పాటు అధికారంపై కొంత మక్కువ ఉంటుంది. సృజనాత్మకత, కళాదృష్టి, మంచి ఆకర్షణటువంటి శక్తి కలిగి ఉంటారు ఈ యొక్క కృత్తికా నక్షత్ర జాతకులు. ఈ కృత్తికా నక్షత్ర జాతకులకి స్నేహితులు, మంచి అభిమానులు ఉంటూ ఉంటారు. కానీ అందరినీ కూడా ఆకర్షించేటువంటి శక్తి కలిగి ఉంటారు. వీరికి మంచి తెలివితేటలు ఉంటాయి, మంచి అధ్యయనశీలత కలిగి ఉంటారు. అట్లాగే మంచి విశ్లేషణ శక్తి కలిగి ఉంటారు. అట్లాగే ప్రణాళికాబద్ధంగా మంచి అడుగులు వేస్తూ మంచి అభివృద్ధిని సాధిస్తారు. అట్లాగే ఆలోచన నిర్ణయాలు తీసుకుంటారు. దానివల్ల మంచి ఫలితాలని సాధిస్తారు. ఈ కృత్తికా నక్షత్ర జాతకులకి ఒక విలక్షణమైన లక్షణం ఉన్నది. వీరికి అన్నీ కావాలని అనిపించిన ఫలానాది కావాలి అని చెప్పి వీరు నోరు తెరిచి అడగని స్వభావం ఉంటుంది. తామంతట తాము బయటపడరు. అట్లాగే ఎవరినీ కూడా అంత తేలిగ్గా నమ్మరు. కానీ అందరూ తనను గుర్తుంచుకోవాలి, తనను పొగాడాలి అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటారు. కానీ ఎదుటి వ్యక్తులు ఈ నక్షత్ర జాతకుల యొక్క మెప్పు పొందాలటం చాలా కష్టం. అంత తేలిగ్గా వీరి యొక్క మెప్పును పొందలేరు ఎదుటివారు. వీరికి మానసిక నిగ్రహం చాలా తక్కువ ఉంటుంది. చాలా తొందరగా కోపం వస్తూ ఉంటుంది. అట్లాగే మంచి దైవభక్తి ఉంటుంది. మంచి పట్టుదలతో అనుకున్న కార్యాలని దిగ్విజయంగా పూర్తి చేయగలుగుతారు. విద్యకు సంబంధించి ఈ కృత్తికా నక్షత్ర జాతకులకి అనేక రకమైన విద్యలను చెప్పవలసి ఉంటుంది. ఈ కృత్తికా నక్షత్ర జాతకులకి మేనేజ్మెంట్ విద్యలు, అట్లాగే రసాయన శాస్త్రం, అగ్నికి సంబంధించినటువంటి విద్యలు, అట్లాగే కెమికల్ ఇంజనీరింగ్, అట్లాగే శస్త్రచికిత్సలు, మిలిటరీ సంబంధించిన విద్యలకు కూడా వీరికి తొందరగా అనుకూలిస్తాయి. ఇప్పుడు ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన వృత్తి ఉద్యోగ వ్యాపారాల గురించి చెప్తున్నాను. పైన తెలిపిన విధంగా వృత్తి ఉద్యోగాలలో మంచిగా రాణిస్తారు. మంచి మంచి విశ్లేషణలు, ఎనలిసిస్టులుగా మంచి పేరు తెచ్చుకుంటారు. అట్లాగే మానవ వనరుల శాఖలో మంచి పేరు వస్తుంది. ఆధ్యాత్మిక బోధకులుగా, మంచి సలహాదారులుగా, సంగీత నాట్య కళలో మంచి రాణింపు ఉంటుంది ఈ కృత్తికా నక్షత్ర జాతకులకి. ఈ కృత్తికా నక్షత్ర జాతకులు మంచి ఆరోగ్యవంతులని చెప్పవచ్చును. ఈ నక్షత్ర జాతకులకి ఏదైనా అనారోగ్యం కనుక వచ్చినట్లయితే 5 రోజుల్లో కానీ 9 రోజుల్లో కానీ వీరికి నయమవుతుంది. ఇప్పుడు కృత్తికా నక్షత్రంలో జన్మించిన స్త్రీల ఫలితాలు చెప్తున్నాను. ఈ కృత్తికా నక్షత్రంలో ప్రథమ రజస్వలైతే దోషం అని చెప్పబడింది. పైన చెప్పిన ఫలితాలన్నీ కూడా ఈ కృత్తికా నక్షత్ర స్త్రీలకు వర్తింపబడతాయి. ఈ కృత్తికా నక్షత్రంలో జన్మించిన స్త్రీలు సన్నగా, పొడవుగా, చూడగానే విలక్షణంగా కనిపిస్తూ ఉంటారు. వీరి చేసే పనులకు లేదా వీరికి కొంత అంతరాయం ఏర్పడితే అస్సలు సహించలేని వ్యక్తులుగా వీరు కనపడుతూ ఉంటారు. అదే సమయంలో వీరికి కొంత కోపం అధికంగా వస్తూ ఉంటుంది. ఆ సమయంలో వీళ్ళని మెప్పించడం చాలా కష్టమని చెప్పవచ్చును. ఈ నక్షత్ర స్త్రీలకు కొంత ఈర్ష్యా స్వభావం అధికంగా ఉంటుంది. వీరి యొక్క ప్రవర్తన కొంత విచిత్రంగా ఉంటుంది. ఈ నక్షత్ర జాతకులు స్త్రీలు ఒంటరితనంగా అట్లాగే కుటుంబానికి దూరంగా ఉండడానికి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ నక్షత్ర స్త్రీలు తమకు తాము గొప్పగా ఊహించుకుంటూ ఉంటారు. కొంత రిజర్వ్గా ఉన్నట్లుగా కనపడుతూ ఎదుటి వ్యక్తులే వీరి దగ్గరికి రావాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఇవి కృత్తికా నక్షత్రంలో జన్మించిన స్త్రీల యొక్క ఫలితములు.